హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు జెన్ మారుతి జెన్ ఎస్టీలో మారుతి జెన్ ఎస్టీలో దీనికి వచ్చేసి నాలుగిటికి నాలుగు టైర్లు బాగున్నాయండి. మీకు నాలుగు power windows, touch screen, reverse camera, ఇంకా దీనికి మీకు వచ్చేసి LPG కూడా ఉందండి. LPG కూడా ఉన్నది. LPGలో కూడా మీకు లీటర్కి వచ్చేసి ముప్పై దాకా, ఇరవై నుంచి ముప్పై దాకా LPGలో కూడా మైలేజ్ వస్తుందండి. పెట్రోల్లో వచ్చేసి మీకు తక్కువ వస్తుంది, ఇరవై లోపే వస్తుంది. కానీ LPGలో మాత్రం మీకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై దాకా మైలేజ్ వస్తుందండి. మీకు జెన్ ఎస్టీలో రెండు వేల పదకొండు మోడలు, ఇది విఎక్స్ఐ వెహికల్ అండి. దీనికి బ్యాక్ వైపర్ వస్తుంది, టచ్ స్క్రీన్ అన్నీ వస్తాయండి. మీకు టైర్లు కూడా బాగానే ఉన్నాయి, సీట్లు కూడా సూపర్ ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మీకు రెండు రాష్ట్రాలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టి రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. దీన్ని ఒకసారి బండి చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి, చూసుకోవచ్చు. వచ్చేసి రైట్ సైడు మరి వీల్ క్యాప్ కూడా లేదు, చూసుకోవచ్చు. వీల్ క్యాప్ పోయింది, వీల్ క్యాప్ వేసుకోవాలి. రూప్ కూడా చూసుకోవచ్చు. జెన్ ఎస్టీలో బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు. ఇది left side petrol, touch screen, సీట్లు కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, ఫుల్ మ్యాట్ కూడా ఉంది చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్లు కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నాయి. ఇది కూడా డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది వచ్చేసి పవర్ విండో, అండ్ సీట్లు కూడా చూసుకోండి, ఫుల్ మ్యాట్, రూప్ కూడా చూసుకోవచ్చు. LPG చూసుకోరు, LPG కూడా ఉన్నది. స్పీకర్లు, టైర్ కూడా ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నది స్టెప్ని కూడా. ఇది కూడా డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు.
ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, టచ్ స్క్రీన్ చూసుకోవచ్చు, A C five speed manual gear చూసుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తా. ఇగో కీ కూడా చూసుకోవచ్చు, రిమోట్ కీ రిమోట్ కీ లక్ష కిలోమీటర్లు తిరిగిందండి. బండి కూడా బ్రహ్మాండంగా ఉన్నది, చూసుకోవచ్చు. మర్చిపోయినా, నాలుగిటికి నాలుగు power windows, sun lock. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. దీనికి వచ్చేసి L P G, touch screen, reverse camera, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, మంచిగా మన స్టెప్పిన్ టైర్ కూడా ఒక sixty seventy percent seventy percent దాకా ఉన్నది. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ బండి అండి. బండి మాత్రం సూపర్ ఉన్నది. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని పది కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని జెన్ ఎస్టీలో రెండు వేల పదకొండు model V X I vehicle, back wiper కూడా వస్తుంది. దీని రేట్ వచ్చేసి కేవలం ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు చెప్తున్నామండి. తక్కువ బడ్జెట్. మేము ఇంతకుముందు కూడా అదే వీడియోలలో చెప్తాం. మా దగ్గర యాభై వేలు నుంచి మొదలుకొని అరవై నుంచి నలభై వేలకు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అనేది మిస్ అవుతారండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా తక్కువ బడ్జెట్లో కావాలని ఉంటుంది. అటువంటి వీడియోలన్నీ మనం తెచ్చి పెడతామండి. అటువంటి ప్రయత్నమే చేసేది మేము. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తేవాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాంటి వీడియోస్ అనేవి మీ ముందుకు చాలా అంటే చాలా వస్తాయండి. మీరు చూసుకోవచ్చు. రెండు వేల పదకొండు మోడల్ కేవలం ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూప డెబ్బై వేల రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. దీనికి వచ్చేసి రిమోట్ కీ ఉన్నది కదా, చూసుకోవచ్చు. రిమోట్ కీ కూడా ఉన్నది. మీకు హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్ డైరెక్ట్ మీరు ఆఫీస్కి రావచ్చు. ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.